స్వామి శరణం. కార్తీక మాసం అనగానే దక్షిణ భారతదేశ భక్తుల వినిపించే శరణఘోష శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఆ అయ్యప్ప కొలువైన క్షేత్రమే శబరిమల. శబరిమల కేరళ రాష్ట్రంలోని పశ్చిమ కనుమల్లో సముద్ర మట్టానికి సుమారు 950 మీటర్ల ఎత్తులో దట్టమైన అడవిలో శబరిమల అయ్యప్ప కొలువై ఉన్నాడు. ఈ వీడియోలో మనం శబరిమల ఎలా చేరుకోవాలి, అక్కడ ఆచరించవలసిన పద్ధతులు ఏంటి, శబరిమల చరిత్ర ఏంటి మొదలైన విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. శబరిమల యాత్ర 2023 చిన్న పదానికి మీ అందరికీ స్వాగతం. ముందుగా శబరిమల ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల నుంచి శబరి ఎక్స్ప్రెస్ ఉంటుంది. నేను ఉండేది పూణే కాబట్టి ప్రస్తుతం నేను పూణే ఎయిర్పోర్ట్లో ఉన్నాను. పూణే ఎయిర్పోర్ట్ నుంచి శబరిమలకి వెళ్ళడానికి మనకు నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఎర్నాకుళం. పూణే నుంచి ఎర్నాకుళం సుమారు 3.5 గంటల ప్రయాణం ఉంటుంది. మధ్యలో సింగిల్ స్టాప్ ఉంటుంది. అదే బెంగళూరు ఎయిర్పోర్ట్కి చేరుకోవాల్సి వస్తుంది. మనం బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా చేరుకున్నాము. మీరు చూస్తున్నది బెంగళూరు న్యూ ఎయిర్పోర్ట్. దీన్ని టెర్మినల్ 2 అంటారు. మన దక్షిణ భారతదేశంలో అత్యంత సుందరమైన ఎయిర్పోర్ట్ ఇప్పుడు ప్రస్తుతం మన బెంగళూరు T2 airport. మీరు చూస్తున్నవన్నీ వెదురు బొంగులతో నిర్మించిన నిర్మాణాలు. మన తదుపరి ఫ్లైట్ బెంగళూరు టు కొచ్చి కూడా రెడీగా ఉంది. మనం కొచ్చి కోసం ఎక్కే ఫ్లైట్ కూడా ఎక్కేసాము. పూణే నుంచి మనకి ఎర్నాకుళం చేరుకోవాలంటే ఫ్లైట్ టికెట్ సుమారు 5,000 నుంచి 5,500 వరకు ఉంటుంది. మనం ఎర్నాకుళం పట్టణానికి చేరుకున్నాం. ఇక్కడ మీరు గమనించాలి, ఎర్నాకుళం అన్నా కొచ్చిన్ అన్నా కొచ్చి అన్నా ఒకటే. కొచ్చి ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే మనకి షటిల్ బస్సులు ఉంటాయి. ఇక్కడ నుంచి మెట్రో స్టేషను ఆలువా అని ఉంటుంది. కేవలం 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో ఆలువా మనం రీచ్ అయిన తర్వాత ఆలువా నుంచి ఎర్నాకుళం బస్ స్టాండ్కి చేరుకోవాలంటే నియరెస్ట్ మెట్రో స్టేషను మహారాజా ప్యాలెస్ అని ఉంటుంది. ఆ మహారాజా ప్యాలెస్ దగ్గర దిగితే మనకి ఇక్కడ ఎర్నాకుళం బస్ స్టాండ్ వస్తుంది. ఇది శబరిమల యాత్ర సీజన్ కాబట్టి మనకి ఎర్నాకుళం నుంచే నేరుగా పంబకి బస్సులు దొరుకుతాయి. మనం శబరిమల వెళ్ళాలంటే మనం దిగాల్సిన స్టాపు పంబ. ఎర్నాకుళం నుంచి పంబ సుమారు 150 కిలోమీటర్లు ఉంటుంది. జర్నీ సమయం మాత్రం 3.5 నుంచి 4 గంటలు పడుతుంది. ఎందుకంటే కేరళలో రోడ్లన్నీ చిన్న చిన్న రోడ్లే. మనం కొట్టాయం చేరుకున్నాము. సుమారు 2.5 గంటల తర్వాత కొట్టాయం వస్తుంది. కొట్టాయంలో అరగంట సేపు ఆపుతారు కూడా. మేము అక్కడ తీసుకున్న పరోటా. కొట్టాయం నుంచి పంబ సుమారు 96 కిలోమీటర్లు ఉంటుంది. మార్గ మధ్యలో ఎరుమెలి వస్తుంది. భక్తులంతా చాలామంది ఎరుమెలిలో దిగుతారు. మేము కూడా ఎరుమెలిలో దిగడం జరిగింది. దీనికి గల ప్రధాన కారణము అయ్యప్ప స్వామి అవతారానికి ప్రధాన కారణము మహిషి అనే రాక్షసిని సంహారార్థం. సో మహిషి అనే రాక్షసిని అయ్యప్ప స్వామి ఈ ప్రదేశంలోనే సంహరించారని చెప్తారు. అయితే ఇక్కడ ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. అయ్యప్ప స్వామి మహిషిని సంహరించడానికి వెళ్ళినప్పుడు మార్గ మధ్యలో ఒక బందిపోటు దొంగ అడ్డగిస్తాడు. అయ్యప్ప స్వామి ఆ దొంగని మంచి మనిషిగా మార్చారని చెప్తారు. నేనైతే ఇది నమ్మడం లేదు. ఇక్కడ దగ్గరలోనే శివాలయం ఉంటుంది. మళ్ళీ అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉంటుంది. మీరు చూస్తున్నది ఇక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం.
ఇక్కడే కొబ్బరికాయలు కూడా కొట్టు స్థలం ఉంటుంది. ఇక్కడ నుంచి కన్యాస్వాములంతా ముందుగా నేను చెప్పాను కదా మసీద్ అని, ఓవర్ స్వామి మసీద్ అంటారు. మీకు ఎదురుకుండా కనిపిస్తున్నదే అది. ఇక్కడ అయ్యప్ప స్వామి భక్తులందరూ ఇలా విభిన్నమైన నృత్యాలు చేసుకుంటూ దగ్గరలోని దుర్గామాత ఆలయానికి మరియు శివాలయానికి సందర్శించడం జరుగుతుంది. ఇక్కడే పంబా నది ఉంటుంది. పంబలో స్నానం ఆచరించిన అనంతరం భక్తులు తమ ప్రయాణాన్ని రెండు మార్గాలుగా ప్రయాణిస్తారు. వాటిని పెద్ద పాదం మరియు చిన్న పాదం అంటారు. పెద్ద పాదం అనగా ఎరుమేలి నుంచి సుమారు 52 కిలోమీటర్లు దట్టమైన అడవి గుండా శబరిమల చేరుకోవడాన్ని పెద్ద పాదం అంటారు. రెండోది చిన్న పాదం. ఇది ఎరుమేలి నుంచి సుమారు 35 కిలోమీటర్లు ప్రయాణిస్తే పంబ అనే ప్రదేశం వస్తుంది. పంబ నుంచి 7 కిలోమీటర్లు శబరిమల కొండ ఎక్కడాన్ని చిన్న పాదం అని పిలవడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చిన్న పాదం వైపు ప్రయాణిస్తున్నాం. అనగా ఎరుమేలి నుంచి మన ప్రయాణాన్ని పంబకి చేరుకుంటున్నాం. ఎరుమేలి నుంచి పంబకి సుమారు గంటన్నర సమయం పడుతుంది. మనం పంబ చేరుకున్నాము. అయ్యప్ప స్వామి భక్తులకు అతి ముఖ్యమైన ప్రదేశమే ఈ పంబ. ఒక విధంగా దీన్ని మనం బేస్ క్యాంప్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ వరకే అన్ని రకాల వాహనాలు వస్తాయి. ఇక్కడ నుంచి మనం సుమారు 7 కిలోమీటర్లు మనము నిట్ట నిలువుగా కొండను ఎక్కాల్సి వస్తుంది. మీరు చూస్తున్నది పవిత్రమైన పంబా నది. ప్రతి ఏటా సుమారు 5 నుంచి 6 కోట్ల మంది భక్తులు శబరిమలను సందర్శిస్తూ ఉంటారు. ప్రతి ఏటా ఆదాయం 100 కోట్లకు పైగా వస్తుంది. అయినప్పటికీ భక్తులకు సౌకర్యాలను కలిగించడంలో ట్రావెన్కూర్ సంస్థానం అనేది విఫలమైందనే చెప్పవచ్చు. ఇక్కడ స్వాములు సేద తీరడానికి కనీసం ఒక పెద్ద షెల్టర్లు కూడా లేకపోవడం చాలా విచారకరం. ఇప్పుడు సమయం సుమారు 8 గంటలు. ఇక్కడే మేము 2-3 గంటలు కునికపాట్లు తీసిన తర్వాత రాత్రి 12 గంటలకు దంతధావనం మొదలైనవి చేసుకుని స్వచ్ఛమైన పంబా నదిలో స్నానమాచరించి మా ప్రయాణాన్ని శబరిమల వైపు మొదలుపెట్టాము. ఇక్కడ ముందుగా స్వాములు ఇరుముడిని కట్టడం జరుగుతుంది. దాన్ని ఒకసారి మనం చూసి మన ప్రయాణాన్ని మొదలు పెడదాం.
ఇప్పుడు సమయం 12:30 అయింది. జనాలు చూడండి ఎంతమందో.
అయ్యప్ప స్వాముల మధ్య స్వామియే శరణమయ్యప్ప అనే శరణుఘోషను వింటూ మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నాం. ఇక్కడి నుంచి శబరిమల 7 కిలోమీటర్లు. మన తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు శబరిమల చేరుకోవాలంటే నియరెస్ట్ రైల్వే స్టేషన్ కొట్టాయం లేదా చెంగనూరు. కొట్టాయం నుంచి 96 కిలోమీటర్లు, చెంగనూరు నుంచి 85 కిలోమీటర్లు. మన ప్రయాణాన్ని సాగించాము. ముందుగా ఇక్కడ వినాయకుడి దేవాలయం వస్తుంది. వినాయక దేవాలయాన్ని దర్శించుకుని భక్తులందరూ తమ ప్రయాణాన్ని సాగిస్తారు. ఇక్కడ మనకు కనిపిస్తుంది అయ్యప్ప స్వామి జీవితంలో జరిగిన సంఘటన. మనము శబరిమల కొండని ఎక్కుతూ అయ్యప్ప స్వామి అవతారానికి గల ప్రధాన కారణము మరియు మార్గ మధ్యలో వచ్చే విశేషాల గురించి తెలుసుకుందాము. శబరిమల దేవాలయ దర్శనం నవంబర్ 17న మండల పూజతో మొదలయ్యి జనవరి 14న మకర జ్యోతి దర్శనంతో పూర్తవుతుంది. దీన్ని బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలంటే ట్రావెన్కూర్ దేవస్థానం వారి ఆన్లైన్ బుకింగ్ ద్వారా చేసుకోవచ్చు. లేకపోతే ఇక్కడ పంబ దగ్గర మనకి అప్పటికప్పుడు టికెట్లు కూడా ఇస్తారు. కానీ ఇది మనం ఎంతవరకు అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. ఆ రోజు వచ్చే భక్తుల రద్దీని బట్టి దీన్ని ఆధారపడి ఉంటుంది. ఈ ప్రదేశంలోనే అయ్యప్ప స్వామి పండల వంశ రాజైన రాజశేఖరుడికి లభించడం జరిగింది. మహావిష్ణు అవతారమైన జగన్మోహినికి పరమేశ్వరుడికి కలిగిన సంతానమే శ్రీ అయ్యప్ప స్వామి. ఇక్కడ అయ్య అనగా విష్ణుమూర్తి, అప్ప అనగా శ్రీ పరమేశ్వరుడు. ఇది కొండ ఎక్కలేని వాళ్ళకి డోలే సదుపాయం కలగదు. సుమారు 5 నుంచి 6 వేల వరకు వాళ్ళు ఛార్జ్ చేస్తారు. చైత్రమాసం ఉత్తర నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు శ్రీ అయ్యప్ప స్వామి వారు జన్మించడం జరిగింది. మెడలో మణిమాలతో జన్మించిన కారణంగా మణికంఠ అని పేరు కూడా రావడం జరిగింది. అదే సమయంలో వేట నిమిత్తం పండాల దేశరాజు అటుగా రావడంతో అయ్యప్ప స్వామిని చూడడం జరుగుతుంది. సంతానలేమితో బాధపడుతున్న తనకి ఆ పరమేశ్వరుడే కరుణించి ఈ శిశువు రూపంలో ఇచ్చాడని ఎంతో ఆనందించి ఆ బిడ్డని తన దేశానికి తీసుకెళ్తాడు. మార్గ మధ్యలో మనకి ఇలా ఉచిత మంచినీటి సదుపాయం ఉంటుంది. ఈ వేడి నీళ్ళు అనేక మూలికలతో తయారు చేసిన వేడి నీళ్ళు. శబరిమల ఫ్రీ ప్లాస్టిక్ జోన్. ఇక్కడ ప్లాస్టిక్ వస్తువులు వాడడానికి వీల్లేదు. అంతేకాకుండా ఇది అఫీషియల్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ అయినప్పటికీ ఇప్పటివరకు ఒక్క పులి కూడా మనిషి మీద దాడి చేసిన దాఖలాలు అయితే లేదు. ఇప్పుడు సమయం 1:30. చుట్టూ దట్టమైన అడవి గుండా మనం ప్రయాణాన్ని సాగిస్తున్నాము. చూడండి, ఇక్కడున్న వాతావరణ పరిస్థితుల కారణంగా చెమట మాత్రం విపరీతంగా కారుతూనే ఉంటుంది. నా సజెషన్ ఏంటంటే మనం రాత్రిపూటే ప్రయాణం చేయడం ఉత్తమం. మనం చేరుకున్నాము శరంగుత్తి. ఈ ప్రదేశంలోనే కన్యాస్వాములు అనగా మొదటిసారిగా మాల వేసిన స్వాములు తమతో పాటు తెచ్చుకున్న ఒక చిన్న బాణాన్ని ఇక్కడ గుచ్చుతారు. ఎప్పుడైతే శబరిమలకి కన్యాస్వాములు రావడం మానేస్తారో అప్పుడే అయ్యప్ప స్వామికి కళ్యాణం జరుగుతుందని చెప్తారు. అడవి చూడండి ఎంత భయం కొల్పే విధంగా ఉందో. ఈ శరంగుత్తి నుంచి సన్నిధానం కేవలం 1.9 కిలోమీటర్లు మాత్రమే. ఇప్పుడు మనం చూస్తున్నది షెల్టర్ నెంబర్ 17. ఈ షెల్టర్ 17 నుంచి 24 మధ్య వచ్చే భాగమంతా చాలా సులువుగా ఉంటుంది. ఇప్పటి వరకు వ్యయ ప్రయాసాలు కూర్చిన భక్తులందరూ ఇక్కడికి రాగానే ఎంతగానో శ్వేత తీరుతారు. గత 2 ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో ఏ విధమైన సౌకర్యం ఉండేది కాదు. భక్తులు అలా అడవి మార్గంలోనే ప్రయాణించేవారు. ఈ మధ్య కాలంలోనే ట్రావెన్కూర్ సంస్థానం దీన్ని విశేషంగా అభివృద్ధిపరిచి ఇక్కడ 24 గంటలు వీధి దీపాలు మరియు మంచి రహదారులు వేయడం జరిగింది. మనం శబరిమల అయితే చేరుకున్నాం. మీరు చూస్తున్నది స్వాముల క్యూ లైను. మనం వచ్చింది సివిల్ డ్రెస్లో కాబట్టి మనకు వేరే లైన్ అనేది ఉంటుంది.
ఇప్పుడు సమయం తెల్లవారుజామున 2:35. దేవాలయం ఉదయం 3:45కి తెరవబడుతుంది. చూసారా, భక్తులు ఇప్పటి నుంచే ఈ క్యూ లైన్లో ఏ విధంగా వేచి ఉన్నారో. ఈ దేవాలయం దట్టమైన అడవిలో ఉన్న కారణంగా భక్తులు బృందాలుగా దర్శించుకునే అనే ఆనవాయితీ మొదలైంది. మొదటగా 1819 సంవత్సరంలో 72 మంది యాత్ర చేసినట్టుగా పండాల రాజవంశీయుల చరిత్రలో ఉంది. 1907, 1909 మధ్య దేవాలయం అనేది అగ్నికి ఆహుతయింది. అయ్యప్ప స్వామి విగ్రహాన్ని అనంతరం పంచలోహ విగ్రహాలతో ప్రతిష్టాపించడం జరిగింది. 1940లో భక్తుల రద్దీ బాగా పెరగడం జరిగింది. 1985లో 18 మెట్లు వాటిని పంచలోహ కవచంతో నిర్మించడం జరిగింది. మనం ఇప్పుడున్నాము సివిల్ దర్శనం యొక్క క్యూ లైను. ఇప్పుడు సమయం ఉదయం 3:45. 2000 సంవత్సరంలో బెంగళూరుకు చెందిన భక్తుడైన విజయమాల్య గర్భగుడికి బంగారు కవచాన్ని చేయించడం జరిగింది. మహిషాసురుడి సోదరి అయిన మహిషి అనే రాక్షసిని సంహరించడానికే అవతారం ఎత్తారు శ్రీ అయ్యప్ప స్వామి. మహిషిని సంహరించిన తర్వాత ఆ కళేబరం నుంచి ఒక సుందరమైన స్త్రీమూర్తి బయటికి రావడం జరిగింది. ఆమె శ్రీ మాలికాపురం. ఆమెనే మాలికాపురత్తమ్మ అని కూడా అంటారు. మనం ప్రధాన గర్భాలయానికి దగ్గరలో చేరుకున్నాము. శబరిమల ఆలయంలో ఏ విధమైన కెమెరాలకైతే అనుమతి లేదు. ప్రముఖ గాయకుడు జేసుదాస్ గారు అయ్యప్ప స్వామి మీద అనేక పాటల్ని పాడడం జరిగింది. వాటిలో ముఖ్యమైనది హరిహరాసనం పాట. ఆ పాటని వింటూ స్వామివారి దర్శనాన్ని చేసుకుందాం.
హరివరాసనం విశ్వమోహనం హరిదధీశ్వరం ఆరాధ్యపాదుకం హరివిమర్దనం నిత్యనర్తనం హరిహరాత్మజం దేవమాశ్రయే.
అయ్యప్ప స్వామి మీద ఇంత అద్భుతమైన పాటల్ని పాడినందుకు గాను కేరళ క్రిస్టియన్ అసోసియేషన్ ఆయన్ని క్రైస్తవ మతం నుంచి తొలగించడం జరిగింది. అనంతరం జేసుదాస్ గారు హిందూ ధర్మంలో చేరి స్వామివారిని దర్శించుకున్నారు. అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా ఎంతగానో ప్రాముఖ్యత సంతరించుకుంది. అయ్యప్ప భక్తులు ఇరుముడిగా సమర్పించే బియ్యం మరియు కొబ్బరితోనే ఈ ప్రసిద్ధిగాంచిన అరవణ ప్రసాదాన్ని తయారు చేయడం జరుగుతుంది. ఏటా 30 కోట్లు కేవలం ఈ ప్రసాద రూపంలో వచ్చే ఆదాయం. ఇప్పుడు మీరు చూస్తుంది కేవలం అయ్యప్ప మాలదారులు మాత్రమే ప్రయాణించే 18 పడి అనగా 18 మెట్ల మార్గము. ఇప్పుడు సమయం ఉదయం 4:30 గంటలు. రష్ చూడండి ఎంత భయంకరంగా ఉందో.
జగన్మోహిని అవతారం గావించిన ఆంధ్రప్రదేశ్లోని ర్యాలీ ప్రాంతం నుంచి ప్రధాన పూజారులని శ్రీ పరశురాముల వారు ఈ ప్రాంతానికి తీసుకొచ్చారని చెప్తారు. అందుకనే ఏటా శబరిమల యాత్రలో సుమారు 50% మంది కేవలం మన తెలుగు రాష్ట్రాల నుంచే వస్తారు. నేను యాత్ర చేసిన సమయం డిసెంబర్ 6. అదే తారీఖున తమిళనాడు మరియు ఆంధ్రాలో తుఫాను కారణంగా చాలా వరకు భక్తుల రద్దీ తగ్గిందని చెప్పారు. నేను దర్శనం చేసిన అనంతరం భక్తుల రద్దీ ఒక్కసారిగా పెరిగి ప్రస్తుతం ఒక్క రోజులోనే 1,00,000 మంది వరకు దర్శనాలు జరుగుతున్నాయి. స్వామివారి దర్శనానికి 2 రోజుల వరకు సమయం తీసుకుంటుంది. భక్తులు దీన్ని దృష్టిలో ఉంచి ప్రయాణం సాగించగలరు. మనం పంబ వైపు తిరుగు ప్రయాణాన్ని సాగించాము. స్వామి కూర్చున్న తీరు శివలింగం ఆకారము, వంపు తిరిగిన చెయ్యి మోహిని అవతారం. మనం సురక్షితంగా పంబని చేరుకున్నాము. మన సంకల్ప బలము, స్వామివారి కృప ఉంటేనే మనం ఈ యాత్రని చేయగలము. సంవత్సరంలో కేవలం 3 నెలలు మాత్రమే తెరిచి ఉండే ఈ శబరిమల యాత్ర విశేషాలు మీ అందరికీ నచ్చిందని భావిస్తూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.